Hi friends, welcome to Star VTV. Sweet పొటాటోస్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. చలికాలంలో ఇవి మార్కెట్లో విరివిరిగా లభిస్తాయి. చిలకడ దుంపలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిలో fibre, protein, potassium, vitamin C మొదలైన పోషకాలు ఉంటాయి. చిలకడ దుంప తినడానికి చాలా రుచిగా ఉంటుంది. చలికాలంలో తింటే శరీరం వెచ్చగా ఉంటుంది. చిలకడ దుంపను ఉడకబెట్టి చాట్గా చేసుకుని తినవచ్చు. చిలకడ దుంప తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడైతే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు మేం పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చిలకడ దుంపలో పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. స్వీట్ పొటాటోస్లో తినడం వల్ల పొట్టలో గ్యాస్, మలబద్ధకం సమస్య ఉండదు. చాట్ చేసేటప్పుడు అందులో నిమ్మకాయను తప్పనిసరిగా వాడాలి. ఇలా చేయడం వల్ల అజీర్తి సమస్య దూరం అవుతుంది. చిలకడ దుంప తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. శరీరం అలసట, బలహీనతను నయం చేస్తుంది. ఇందులో ఉండే విటమిన్ సి శరీరాన్ని ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. చిలకడ దుంప శరీరాన్ని కాలానుగుణ వ్యాధుల నుంచి రక్షిస్తుంది. చిలకడ దుంపలు తినడం వల్ల కళ్ళు చాలా కాలం పాటు ఆరోగ్యంగా ఉంటాయి. ఎందుకంటే చిలకడ దుంపలో ఉండే బీటా కెరోటిన్ కంటి చూపు పెరగడంతో పాటు కళ్ళను దీర్ఘకాలం ఆరోగ్యంగా ఉంచుతుంది. చిలకడ దుంప తినడం వల్ల కంటి జబ్బులు తగ్గుతాయి. చిలకడ దుంప బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఇందులో ఉండే పీచు వల్ల చాలా సమయం పొట్ట నిండుగా ఉన్న భావనని కలిగిస్తుంది. దీనివల్ల మీకు ఆకలి అనిపించదు, బరువు అదుపులో ఉంటుంది. దీన్ని ప్రతిరోజు తీసుకుంటే సులభంగా బరువు తగ్గుతారు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, చిలకడ దుంప గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.